రోజు ఇంద్రవెల్లి అమరవీరుల స్మృతి వనాన్ని ఏర్పాటు చేయడం కోసం మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం కోసం వచ్చినటువంటి, అంటే ఒక్కొక్క దశలో ఒక్కొక్క పోరాటం చాలా ఇంపార్టెంట్ అయింది. ఆ రోజు ఉన్నటువంటి అవసరాల మేరకు, ఆ రోజు ఉన్నటువంటి ప్రజల డిమాండ్ల మేరకు ఉద్యమాలు జరిగినాయి, జరిగింది. తర్వాత కొమ్రం భీమ్ గారు, ఇక్కడ కూడా మన రామ్జీ గోండ్ బ్రిటిష్ వారికి ఆ టైంలో కొమ్రం భీమ్ గారు ఇక్కడ ఉన్నటువంటి భూమి సమస్య మీద వారు కూడా పోరాటం చేశారు, జల్ జంగల్ జమీన్ అని. ముఖ్యమంత్రి హోదాలో కూడా మరి ఇంద్రవెల్లి అమరవీరులకు నివాళులర్పించి బహిరంగ సభను ఏర్పాటు చేసి ఇక్కడ ఈ యొక్క త్యాగాన్ని గుర్తుంచుకోవాలి, వాళ్ళ త్యాగాల ఫలితమే ఈరోజు వచ్చినటువంటి మరి హక్కులు, అటవీ హక్కులు కానీ, ఐటీడీఏలు కానీ, స్పెషల్ స్టేటస్ కానీ, ప్రత్యేక ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా కానీ, సిక్స్త్ షెడ్యూల్ ఏరియా కానీ, ఇవన్నీ ఊరికనే రాలే. అంటే కాక రాజుల కాలం నుంచి అడవి మీద హక్కు, అడవి మీద ఆధిపత్యం కోసం ఇతర ప్రభుత్వాలు, పాలకులు, రాజులు, రాచరిక వ్యవస్థ ప్రయత్నం చేస్తే అడుగడుగున ధిక్కరించుకుంటూ పోరాడుకుంటూ వచ్చింది ఆదివాసీ సమాజం ఆనాటి నుంచి ఈనాటి ఇంద్రవెల్లి అమరవీరుల వరకు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క స్మృతి వనము ఒక స్ఫూర్తిదాయకం.